హాయ్ అండి, Arnab Goswami ఇతను వచ్చేసి ఆ రిపబ్లిక్ టీవీ వచ్చేసి ప్రెజెంటరు, న్యూస్ రీడర్, యాక్చువల్గా న్యూస్ రీడరు, చాలా పాపులర్ పర్సన్, ముక్కుసూటిగా మాట్లాడే తత్వం, ఎవరిని ఒక్కరిని కూడా జాతీయ నాయకుల నుంచి ఎవరిని వదిలిపెట్టరు. రీసెంట్గా తెలిసింది మనకి ఇండిగో ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫ్లైట్లకు సంబంధించి లోకేష్ గారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు, అతను మానిటరింగ్ చేస్తున్నాడు అని ఎవరైతే టీడీపీ ప్రతినిధి మాట్లాడారో అసలుకి అతను ఎందుకు చూసుకుంటాడు, అతనికి ఏం పని ఇక్కడ కదా. ఎవరైతే అతని పేరు మర్చిపోయాను, మినిస్టర్ ఎవరైతే ఉన్నారో రామనాయుడు అనుకుంటాను, అతను చూసుకోవాలి కదా. అతను చూసుకోకుండా అతను చేయటం ఏంటంటే అని కొంచెం గట్టిగా కొంచెం హార్ష్గానే మాట్లాడడం చూసాం Arnab Goswami. అతని పైన అయితే ఇప్పుడైతే ట్రోలింగ్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. గట్టిగా గట్టిగా అతని భవిష్యత్తు అంతా చిట్టా అంతా తీస్తూ ఉన్నారు. అది ఇది అని అయితే కొన్ని వీడియోలు పోస్ట్ చేసి ట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కాకపోతే అతను నేను తెలిసి Arnab Goswami నేను చాలా ఇంటర్వ్యూ కూడా చూశాను. ఎందుకంటే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళని ప్రశ్నించాడు, లేకుంటే మోడీ లాంటి వారు కూడా తప్పు చేస్తే ప్రశ్నించారు. ప్రతి ఒక్కరిని జాతీయ నాయకులు ఎవరిని వదిలిపెట్టలే ఆయనకి. అరవింద్ కేజ్రీవాల్ అని, మమతా బెనర్జీ ఎవరిని వెనకాడ్డు. ఎవరైనా తప్పు చేస్తే ఇమీడియట్గా స్టడీ చేసుకుంటాడు. స్టడీ చేసి మంచి పాయింట్తో వచ్చి ఆయన అయితే డిబేట్ చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది. ఆయన డిబేట్ని చాలాసార్లు చూశాను కూడా, చాలా ఇంప్రెసివ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఆయన్ని మనం ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనమే అత్యుత్సాహంతో వెళ్ళిపోయి మన నాయకుడిని ఏదో గొప్పగా చెప్పాలని మనం ఆతృత తప్ప ఏముంది చెప్పండి. లోకేష్ గారికి అసలుకి ఎయిర్లైన్స్ ఏం సంబంధం చెప్పండి, నాకు అర్థం కాదు. అది కేంద్రం సంబంధించింది, రామానాయుడు చూసుకుంటారు ఆయన. అలాంటిది మీకేం సంబంధం నాకు అర్థం కావట్లేదు. మీ లోకేష్ని పొగుడుకోవాలంటే మీరు ఆంధ్రప్రదేశ్ సంబంధించి పొగడండి. ఎందుకంటే మనం మొంథా తుఫాను వచ్చింది, ఆయన దగ్గరుండి మానిటరింగ్ చేశారు, అన్ని వీడియోలు బయటకు వచ్చినాయి, లోకేష్ గారి దగ్గర ఉండి చూసుకున్నారు, మంచిదే, మంచి విషయం. అలాంటిది చెప్పుకోవడంలో తప్పులేదు. అసలు ఎయిర్లైన్స్ దానికి సంబంధమే లేదు. అలాంటిది Arnab Goswami అడిగిన దాంట్లో తప్పేం లేదు, నాకైతే అనిపించట్లేదు. కాకపోతే మా నాయకుడిని అన్నాడు కాబట్టి ఇమీడియట్గా వాడిని ట్రోలింగ్ చేయాలి, రచ్చరచ్చ చేయాలన్న థాట్ తోటి అయితే టీడీపీ సంబంధించిన కార్యకర్తలు అయితే Arnab Goswamiని అయితే గట్టిగా ట్రోల్ అయితే చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఒక నిజాయితీపరుడైన జర్నలిస్ట్ని లేకుంటే ఒక న్యూస్ రీడర్ని మనం అలా తప్పట్టడం కరెక్ట్ కాదు. మన దగ్గర తప్పు ఉంది కాబట్టి దాన్ని సరి చేసుకోవాలి తప్ప అతను చేసిన దాంట్లో వేరే పాత వీడియోలు ఏదో చూసి వాటన్నిటిని తీసుకొచ్చి చూపడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. మనం మార్చుకోవాలి కొంచెం, మన పద్ధతులు మనం కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది. మన లోకేష్ గారు మంచి చేస్తే ఆటోమేటిక్గా మనం చెప్పుకుంటాం కదా, మంచిగా చేశాడని చెప్పుకుంటాం. అలాంటి దానికి ఏం సంబంధం లేని దాంట్లో తీసుకొచ్చేసి అతన్ని హీరోని చేద్దాం అనుకుంటే కరెక్ట్ కాదు కదా. అది చూసుకోవాల్సింది వేరే పర్సన్ ఉన్నారు, దానికి సంబంధించిన అధికారులు వాళ్ళు చూసుకోవాలి, కానీ లోకేష్కి ఏం సంబంధం ఉంటుంది చెప్పండి. ఓకే, చూద్దాం మరి. ప్రస్తుతానికైతే Arnab Goswamiని అయితే తెలుగుదేశం కార్యకర్తలు గట్టిగా ట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం మరి ఏం జరుగుద్దో.